హలో ఫ్రెండ్స్, ఈ కథలో IT ఉద్యోగికి ఏం జరిగిందో కామెంట్లో చెప్పండి. ఒక రాత్రి ఉదయం పావు తక్కువ 12. హైదరాబాద్లోని ఒక IT ఉద్యోగి రాహుల్ ఆఫీసు నుండి ఇంటికి బయలుదేరుతాడు. వర్షం పడుతోంది. రోడ్డు ఖాళీగా ఉంటుంది. అప్పుడే అతని ఫోన్ మోగుతుంది. ఇంటికి సేఫ్గా వెళ్ళి చేరావా అని అడిగింది అతని భార్య హరిత. ఇంకా రోడ్డు మీదనే ఉన్నాను, 10 నిమిషాల్లో వస్తా అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. కొద్దిసేపటికి ఒక ఆటో అతని దగ్గర ఆగుతుంది. డ్రైవర్ అనుమానాస్పదంగా ఉంటాడు. రాహుల్ లోపల కూర్చుంటాడు. అతను ఫోన్లో మళ్లీ భార్యకి కాల్ చేస్తాడు. కానీ ఆ సమయంలో ఆటో ఓ సైలెంట్ లైన్లోకి వెళుతుంది. ఎక్కడికి తీసుకెళ్తున్నారు అని రాహుల్ అరుస్తాడు. అప్పుడే వెనుక సీట్లో నుండి ఒక చేయి అతని మెడ పట్టేస్తుంది. రాహుల్ విడిపించుకోవడానికి పోరాడుతాడు. ఆ పెనుగులాటలో ఫోన్ క్రింద పడిపోతుంది. స్క్రీన్ మీద ఇంకా హరిత వాయిస్ వినిపిస్తుంది. హలో రాహుల్, ఏం జరుగుతోంది? మరుసటి రోజు ఉదయం ఆ లైన్లో ఖాళీగా ఉన్న ఆటో దొరుకుతుంది. లోపల రాహుల్ ఫోన్ మాత్రమే ఉంటుంది. ఇంకా కాల్ ఆగకుండా రికార్డవుతోంది. చివరి రికార్డింగ్లో వినిపించింది ఒక్క మాటే. అతను ఏదో చూసేశాడు. పోలీస్ కేస్ ఓపెన్ అవుతుంది. కానీ రాహుల్ కనిపించడు. చివరికి ఏమి జరిగి ఉంటుందో కామెంట్లో చెప్పండి.